సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటులుగా రాణిస్తున్న యాక్టర్స్ ఎందరో ఉన్నారు. అయితే అలనాటి ఒకప్పటి సీనియర్ నటులకి ఇప్పటి ఆర్టిస్టులకి ఎంతో వ్యత్యాసం ఉంది అని చెప్పాలి. ఇప్పటి యాక్టర్స్ అయితే ముందు వెబ్ సిరీస్తోనూ షార్ట్ ఫిలిమ్స్తోనూ తమ టాలెంట్తో అందరికీ పరిచయమై ఆ తర్వాత వెండితెర మీద కనిపిస్తూ సపోర్టింగ్ ఆర్టిస్టులుగా, తర్వాత కమేడియన్స్గా, హీరోస్గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నారు. సరిగ్గా అలానే తన సినిమా ఇండస్ట్రీ ప్రయాణాన్ని కొనసాగించి హీరోగా తనదైన నటనతో అలరిస్తున్న నటుడు సుహాస్. ఇక సుహాస్ విషయంలోకి వెళ్తే విజయవాడలో పుట్టి పెరిగిన సుహాస్ డిగ్రీ వరకు చదువుకొని నటన మీద ఉన్న ఆసక్తితో మొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ అయిన చాయ్ బిస్కెట్ యూట్యూబ్ ఛానల్లోని వివిధ రకాల వీడియోలతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత షార్ట్ ఫిలిమ్స్లో నటిస్తూ ముఖ్యంగా ఇతడు నటించిన అతిథి కళాకారుడు వంటి షార్ట్ ఫిలిమ్స్ అప్పట్లో ప్రేక్షకులందరినీ బాగా అలరించాయి. అలా షార్ట్ ఫిలిమ్స్ ద్వారా, వెబ్ సిరీస్ ద్వారా తనలోని నటనతో ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటూ సుహాస్ మంచి ఆర్టిస్ట్ అన్న గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సపోర్టింగ్ ఆర్టిస్టుగా, హీరోలకి ఫ్రెండ్గా, కమేడియన్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం జరిగింది. మొదటిసారిగా ఇతడు నటించిన సినిమా పడిపడి లేచే మనసు. ఆ సినిమాలో హీరోకి ఫ్రెండ్గా నటిస్తూ అలరించాడు. ఇక ఆ తర్వాత ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, మజిలీ, ప్రతిరోజు పండగే, రంగదే వంటి సినిమాల్లో హీరోలకి ఫ్రెండ్గా, కమేడియన్గా తనదైన నటనతో అలరించడం జరిగింది. అలాంటి సుహాస్ ఎంత టాలెంటెడ్ యాక్టర్ అంటే సహజ సిద్ధమైన నటనతో అతడు చెప్పే డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా రాణించడం మాత్రమే కాదు, తనలోని టాలెంట్తో ఏకంగా హీరోగా కూడా ఫోటోస్ సినిమాతో క్రిటిక్స్ సైతం మెచ్చుకునే విధంగా తన నటనతో అలరించడం. ఇక ఆ తర్వాత రైటర్ సుబ్రహ్మణ్యం వంటి సినిమాల్లో హీరోగా నటించాడు. ప్రస్తుతానికి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అన్న సినిమాతో మన ముందుకు రానున్నాడు ఫిబ్రవరి నెలలో. అలాంటి సుహాస్ రెండు వేల పదిహేడులో లలితని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ఈరోజు ఓ పక్క అయోధ్యలోని బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగి అంగరంగ వైభవంగా ప్రపంచమంతా దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటే, అదే రోజు తనకి కొడుకు పుట్టాడు అంటూ తన కొడుకుతో ఉన్న పండంటి ఫోటోని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం జరిగింది. వెండితెరపై నటుడిగా అడుగుపెట్టి మనలందరినీ అలరించిన హీరో సుహాస్ ఇక ఈరోజు పండంటి మగబిడ్డకి తండ్రయ్యాడు. ఇక విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాలో ఫాలోవర్స్ మరియు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ సెలబ్రిటీస్ సుహాస్కి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి వెండితెర మీద నటుడిగా, కమేడియన్గా, ఇప్పుడు హీరోగా రాణిస్తున్న సుహాస్ పండంటి మగబిడ్డకి తండ్రయ్యాడు. ఇక మీరు కూడా కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.